ఇప్పుడు కిరణ్కు యాక్చువల్గా ప్రసాద్ గారు ప్రసాద్ గారే కీలకంగా ఇక్కడ ఈ ప్రాంతంలో రైతులకు సర్వీస్ చేస్తూ ఉన్నారు. కిరణ్ యొక్క అంటే మాటలు మీరు విన్నారు కదా ప్రసాద్ గారు.
అవును
యాక్చువల్గా మీరు అంటూ ఉంటారు వాస్తవంగా రైతులంతా ఇబ్బంది పడుతూ ఉన్నారు, అయినా కానీ రైతాంగంలో ఒక మార్పు రావట్లేదు, మార్పు రావాలి అని చెప్పి ఏంటంటే మనం మీరు ఆవేదన పడుతూ ఉన్నారు. అంటే మార్పు అనేది ఎప్పుడైనా సరే సార్ ఒక వ్యక్తితోటే వస్తుంది మార్పు అనేది. ఆ ఒక్క వ్యక్తి మార్పు అనేది మొత్తం టోటల్గా ఒక వ్యవస్థని మార్చడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు ఉన్నారు, వీళ్ళందరూ కూడా త్రిమూర్తులతో సమానం మనకు. అంటే వీళ్ళు డెడికేషన్గా ఉండాలి, డెడికేషన్గా ఉండాలి. ఎట్లుండాలి అంటే భూమిని కాపాడాలి, రైతుని కాపాడాలి. భూమి అనేది పొల్యూట్ అయిపోతుంది, మొత్తం భూమి ఆగమైతుంది అని చెప్పి ఏంటంటే వీళ్ళల్లో గనక ఒక డెడికేషన్ కనుక ఉంటే వాళ్ళు బాగా పంట మంచిగా పండించుకోవాలి. అంటే ఎట్లా పండిస్తారు అంటే భూమిని ప్రేమించాలి వాళ్ళు. భూమిని ఎప్పుడు ప్రేమిస్తారు? ఇప్పుడు కిరణ్ రెడ్డి అంటున్నాడు వేరు వ్యవస్థ డెవలప్ కావడానికి తొంభై రోజులు పట్టేది, మరి ఇప్పుడు అరవై రోజులలోనే ఎందుకు డెవలప్ అయింది, అరవై రోజులలోనే ఎందుకు ఇంత గ్రోత్ రావటం అనేది అని అంటే అది R P S seventy six result అనేది మాకు కళ్ళకు కట్టినట్టు అనిపిస్తుందని చెప్పి కిరణ్ గారు చెప్పారు. వీళ్ళు అంటే ఇంత హ్యాపీగా ఉన్నప్పుడు అంటే మీకు ఎలా అనిపిస్తుంది ప్రసాద్ గారు? ఒకసారి చెప్పండి సార్. ప్రసాద్ గారు, వీళ్ళ రిజల్ట్, కిరణ్ గారి యొక్క రిజల్ట్ చూసిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
సార్, నాకు ఈ పిల్లలు పోయినసారి ప్రయత్నం చేస్తే రాలేదు, ఈ సంవత్సరం వచ్చిండు.
Okay sir, ఓకే,
చాలా హ్యాపీగా ఉన్నది. వ్యవసాయం అంటే ఎట్లా చేయాలనేటువంటిది వాళ్ళని చూసి మనం నేర్చుకోవాలనిపించేటట్టుగా తయారవుతుండ్రు.
అంతేనా సార్?
అవును సార్, ఎందుకంటే చదువుకున్నారు, మనం ఏం చేయాలి, ఏం కొట్టాలి, ఎట్లయితే బాగుంటుంది అనేటువంటిది వాళ్ళకు ఒక అవగాహన కూడా వస్తుంది.
ఓకే ఓకే okay ఓకే
దాంతో చేస్తారు సార్. దీన్ని ఒక ప్రళయం లెక్క తీసుకొచ్చి వ్యవసాయాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి, హయ్యెస్ట్ పండియాలి, అందరూ దడుచుకునేటట్టు పండియాలి.
okay okay sir, okay. ఒకసారి ప్రసాద్ గారికి క్లాప్స్ కొట్టండి సార్.
ఆ కృషి చేస్తారని ఆ కృషి చేస్తారని నాకుంది.
అంటే okay okay, very good very good Prasad గారు. సంతోష్ రెడ్డి గారు, మీ తోటకు కూడా నెక్స్ట్ వెళ్దాం సార్ ఖచ్చితంగా.
చెప్పండి.
నరేందర్ రెడ్డి, సంతోష్ రెడ్డి, ఉపేంద్ర గారు, ఈ యువకుల్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది మేడం గారు చెప్పండి?
మాకు శ్రమ తప్పుతుంది అనిపిస్తుంది సార్.
అంతేనా?
ఖమ్మం నుంచి ఇక్కడికి నేను చాలా సంవత్సరాలు తిరిగి తిరిగి అలసిపోయి మా ప్రసాద్ గారిని తోడుకు తెచ్చుకున్నాను.
ఓకే okay, great great.
ఇప్పుడు మా Prasad గారు ఈ బృందాన్ని మెయింటైన్ చేయడానికి ఇక్కడికి వచ్చారు.
Okay okay,
నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ ప్రదేశాన్ని ఎవరు కాపాడతారా, ఎవరు సర్వీస్ ఇస్తారా అని ఆలోచించేదాన్ని.
అంతేనా? ఓకే ఓకే
ఇప్పుడు నాకు ఆ బర్డెన్ లేదు.
ఓకే, అంతేనా?
మా యువత ముందుకు వస్తున్నారు. వాళ్ళని వాళ్ళ సర్వీసు ఇక్కడ అంటే వాళ్ళు చేసే విధానం చూసిన తర్వాత ఇంకా పూర్తి కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
ఒక ఓకే
ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ అనేది మొదలైంది అనేది నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది సార్.
ఓకే ఓకే ఒకసారి మన కిరణ్కు సంతోష్ రెడ్డి గారికి సెకండ్ ఇవ్వము మంచిగా.
కిరణ్ రెడ్డి గారు కంగ్రాచులేషన్స్.
ఇలాంటి అంటే రైతులను చూస్తే మాకెందుకో హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది.
నా శ్రమకి మీరు ప్రాణం పోసారు.
ఎందుకోసమనంటే మేము కూడా ఒక నలభై ఎకరాల్లో వ్యవసాయం చేసి ఒక మార్పు రావాలని కోరుకున్న రైతులం కాబట్టి ఏంటంటే మీలాంటి వాళ్ళు ముందుకొస్తే వ్యవస్థలో యూరియా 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 దీనికి తప్ప ప్రత్యామ్నాయం లేదా?
సంతోష్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు
కాంప్లెక్స్ కాంప్లెక్స్ కాంప్లెక్స్లు దీనికి ప్రత్యామ్నాయం ఇంతవరకు యూరియా అనేది వేయలేదనేది చెప్తూ ఉన్నారు.
ఇంతవరకు యూరియా వేయలేదు సార్ దీంట్లో. యూరియా టచ్ చేయలేదు.
చాలా గ్రేట్.
అంటే యూరియా అనేది అసలు టచ్ చేయలేదు.
యూరియా అసలు టచ్ చేయలేదు ఇంతవరకు.
అంటే ఇలాంటి విధానాన్ని కనుక ఎవరైతే సాయిల్ మీద భూమి అనేది తన నిజ స్వరూపాన్ని కనుక సంతరించుకుంటే, భూమి గనక కర్బన శాతం అనేది రెండు శాతం ఉండేటట్టు గనక మనం ప్లాన్ చేసుకుంటే, మనం తోటలోనికి వెళ్తే మనం కనబడని మంచి విత్తనాలు వస్తున్నాయి. విత్తనాలలో నెంబర్ వన్ విత్తనాలు అన్ని కంపెనీ వాళ్ళు మంచి కంపెనీ తయారు చేస్తూ ఉన్నారు. కానీ భూమిలో పండించే అంటే ఆ పంట యొక్క దిగుబడి రావడానికి భూమి సపోర్ట్ చేయట్లేదు. అలాంటి భూమిని కనుక మనం కాపాడుకున్నట్టయితే అద్భుత అద్భుతాలు అనేది తీయచ్చు. ఇది రైతు మిత్రుల యొక్క అనుభవాలు ఎంత కూడా మిత్రులారా, ఓకే, ఎంత కూడా చూడండి. ఇది ఆర్పిఎస్ రిజల్ట్.